ఇవాళ వీడియో వచ్చేసరికి అయితే క్రేజీ మూవీకి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చిన చిన్న క్వశ్చన్, నేను ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఫస్ట్ బై మూవీ యొక్క కాన్సెప్ట్ అంటే అవి సింపుల్గా ఏం లేదు, మనలో ఒక ఆపరేషన్ వల్ల ఒక మంచిది ఏమంటారు ప్రాణం ఐక్యం అయిపోతుంది దేవుని లోపల. సో ఆ మిస్టేక్ని కోర్టుల హైరింగ్సెస్ ఏవైతే ఉంటాయి మనడు ఒక సెటిల్మెంట్ చేసుకోవడానికి పైసలు తీసుకుపోతాడు. అండ్ ఈ మూవీ యొక్క ప్లాట్ ట్విస్ట్ ఏం తెలుసా, కోర్ పాయింట్. ఈ పాయింట్ ఏంటంటే ఒక్క రోజులో జరిగే ఇన్సిడెన్సెస్ మీద బేస్ చేసుకొని ఈ మూవీని అయితే తీసుకొచ్చిరన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది, ఆ కాన్సెప్ట్ బాగా నచ్చింది. ప్లస్ దీంట్లో పెద్ద ట్విస్ట్ ఏం తెలుసా, మూవీ డ్యూరేషన్ బై. సో ఇక్కడ మూవీ యొక్క డ్యూరేషన్ ఎంత తెలుసా, గంటన్నర డ్యూరేషన్, చాలా తక్కువ టైము. అదే స్పీడ్తో పాటు అదే హైప్తో పాటు తీసుకెళ్ళిపోతుంది, ఎక్కడ కూడా ఉండదు. మ్యూజిక్ కాడ మీకు కొంచెం వెనక్కి ముంగడు కావచ్చు బై, చెప్తున్నా కదా, మ్యూజిక్ అయితే వెనక్కి ముంగడు కావచ్చు. మ్యూజిక్ అంటే కూడా స్టోరీ చాలా బాగా నచ్చింది నాకు. అండ్ ఇక్కడ మొత్తం కూడా బై లిమిటెడ్ క్యారెక్టర్స్ అనమాట. మొత్తం కూడా మన మెయిన్ హీరో ఎవరైతే ఉన్నారో అతని మీదనే ఇది స్టోరీ కథ అంతా మొత్తం దగ్గర దగ్గర 80 కూడా కాదు 90% మొత్తం కూడా ఆయన మీదనే నడుస్తుంది అనమాట. సో నాకు ఓవరాల్గా చూసుకుంటే మాత్రము మీకు రేటింగ్ ఇవ్వాలనుకుంటే మాత్రమే 3 out of 5 stars ఇస్తాను. కొంచెం ఇంట్రెస్టింగ్గా కొంచెం హైప్ అనిపిస్తుంది, 2-3 సార్లు చూసినా కూడా బాధ అనిపిస్తుంది. కమింగ్ టు మైనస్లు చూసుకుంటే మాత్రమే కొన్ని ఆక్వర్డ్ సీన్స్ ఉంటాయి, కొన్ని బ్లడ్ గోరీ సీన్స్ లాగా అయితే కనిపిస్తాయి, స్మార్ట్ ఫోన్ లాగా అట్లాంటివి. అది కొంచెం డిఫరెంట్గా అయితే కనిపిస్తుంది. అండ్ ఇక్కడ మనది కూడా కొంచెం తప్పు ఉంటుంది, ఏంటంటే మనోడు బిడ్డని భార్యను అంతా వదిలేసి ఎక్స్టర్నల్ అఫేర్ అయితే ఉంటుంది, అది కూడా కొంచెం ఆక్వర్డ్గా అనిపించింది. సో కొన్ని సెన్స్ అనిపించలేదు. అక్కడ నుంచి స్టోరీ చూసుకుంటే ఎండింగ్ ప్లాట్ ట్విస్ట్ మాత్రం సూపర్ బై. ఆ ఎండ్ ఎట్లా అయిందనే దాని మీదనే మూవీ. అండ్ చూడమంటాను నేనైతే, రికమెండ్ చేస్తాను చూడండి అనేసి అయితే. ఫైనల్గా బై ఇది నా రివ్యూ అనమాట. నచ్చి మంచి లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.